నమస్తే, మీరు చూస్తున్న PVR NEWS. నేను మీ పీవీఆర్ అరుణ్. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
సగటు మనిషి బతకాలంటే దేంతో అయినా సంబంధం ఉండి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ రెండింటితో ముఖ్యమైన సంబంధం ఉంటుంది. ఒకటి ఏంటంటే డబ్బు, రెండోది ఏంటంటే ఇంకో మనిషితో ఆ మనిషికి ఒక బంధం. కాబట్టి ఈ రెండు మనిషి యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన ఘట్టాలు. కాబట్టి డబ్బు లేకపోతే మనిషి ఏ విధంగా మనుగడ సాగించగలడు చెప్పండి? కష్టం కదా, అవునా కదా?
కష్టమే.
సో ప్రతి ఒక్క మనిషికి మీకు తెలిసి అందరికీ పని ఉందా? చేతి నిండా పని ఉందా అందరికీ చెప్పండి?
ఏం పని లేదు సార్.
మరి పని లేనప్పుడు వాళ్ళు వాళ్ళ సంపాదన వాళ్ళు సంపాదించుకోవాలంటే మరి ఎలా చెప్పండి? పని చేసేవాళ్ళు ఉంటారు, పని చేయలేని పరిస్థితుల్లో కూడా ఉంటారు, అవునా కదా? ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక చిన్న ఉదాహరణ, తల్లిదండ్రి చిన్నప్పుడు బాగా కష్టపడి పిల్లల్ని పెంచుతారు, అవునా కదా? నిజమేనా? బాగా చదివిస్తారు, నిజమేనా? పెద్ద అయిన తర్వాత కొంతమంది పిల్లలు, నేను అందరూ అనట్లా, కొంతమంది పిల్లలు తల్లిదండ్రుల పట్ల వాళ్ళు నిర్లక్ష్యం చూపిస్తారు, పట్టించుకోరు, అవునా కదా?
నిజం.
అలా పట్టించుకోకపోవడం వల్ల ఆ తల్లిదండ్రులు వాళ్ళ వాళ్ళు రెండు చేతులతో కష్టపడి సంపాదించిందంతా కూడా బిడ్డల మీదే పెడతారు, అవునా కదా? వాళ్ళ పేరుతో ఆస్తులు కొంటారు, వాళ్ళ పేరుతో రకరకాలు చేస్తారు. చివరికి వీళ్ళు రెక్కలు రాగానే వీళ్ళు ఎగిరిపోతారు. మరి పెద్దవాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి?
అంతే, కంపలు కొట్టలు.
వాళ్ళకి ఎవరైనా సరిగ్గా మంచి సలహా ఇచ్చేవాళ్ళు ఉన్నారుగా. సో ఆ మంచి సలహా కోసమనే ఈ సమావేశం అనేది. అంటే మీకు కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ, ఇందాక చెప్పాను కదా, సహాయం కోసం ఏ మనిషి అయినా కూడా ఇబ్బంది పడతా ఉంటే ఈ మనం తెలుసుకొని ఆ విషయాన్ని, ఒక మనిషికి సహాయం చేయాలంటే రూపాయి డబ్బులు ఇచ్చే చేయబడలేదు, ఒక మంచి సలహా ఇచ్చి కూడా సహాయం చేయగలుగుతాం. కాబట్టి న్యాయపరంగా సలహా ఇవ్వడానికే మేమందరం ఈరోజు మీ ముందుకు వచ్చాము. ముఖ్యంగా ఇందాక గోవిందరెడ్డి గారు చెప్పినట్టు మేము ఇక్కడికి రావడం అనేది చాలా గొప్ప విషయం అన్నారు, కాదు అన్నారు, కానీ అది నిజం కాదు. మాకే ఇక్కడికి రావడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే స్థానంలో మీకు తెలుసు కదా, న్యాయస్థానంకి అందరూ రాగలరా చెప్పండి? అందరు రాలేరుగా, ఎవరో కొంతమంది వస్తారు. కానీ ఒంట్లో బాగాలేకపోతే డాక్టర్ దగ్గరికి కూడా వెళ్తారా వెళ్ళరా? డాక్టర్ దగ్గరికి వెళ్తారు, కానీ కోర్టుకు రావడానికి అవకాశం ఉండకపోవచ్చు చాలామందికి. ఒకవేళ ఉన్నా కూడా వాళ్ళకి అంత అవగాహన లేక రాలేకపోవచ్చు.
కానీ ఎటువంటి పరిస్థితుల్లో మీరు కోర్టుకు రావాల్సి ఉంటుంది అని అంటే, మీరందరూ ఇబ్బంది పడకుండా ఉండాలి, మీరందరూ మీరందరూ అంటే ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉండాలి, చాలా సంరక్షక సంరక్షణతో జీవించాలి, వాళ్ళ జీవనశైలిని సాగించాలనే ఉద్దేశంతోనే కోర్టులు అనేవి పనిచేస్తున్నాయి. ఎవరికైనా ఏమన్నా చిన్న అన్యాయం జరిగినా కూడా మేము ఉన్న మా కోర్టు ఉంది అనే ఒక భరోసా కోసం కోర్టులు పనిచేస్తున్నాయి. ముఖ్యంగా న్యాయ సేవాధికారి సంస్థ తరఫున ఈరోజు రావడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నాను అంటే, మామూలుగా మీరు ఎవరన్నా న్యాయ సలహా అడగాలంటే ఈ రోజుల్లో డబ్బులతో కూడుకున్న వ్యవహారమా కదా చెప్పండి, అవునా కదా? కానీ మా న్యాయ సేవాధికార కమిటీని మీరు గాన ఒక అర్జీ, చిన్న అర్జీ రాసి, చదువుకున్న వాళ్ళు ఎవరో ఒకరు మీ చుట్టుపక్కల ఉంటారుగా, ఒకవేళ చదువుకోకపోతే మీలో ఎవరన్నా ఉంటారా ఉండరా? మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీకు కరెంటు పోల్స్ అంటే మీకు వీధి దీపాలు లేకపోయినా, మీకు రోడ్లు లేకపోయినా, మీకు కరెంటు సరఫరా సరిగ్గా జరగకపోయినా, మీకు నీటి సమస్య ఉన్నా, మీకు ఎటువంటి సమస్య ఉన్నా, అది ఎటువంటి సమస్య అయినా సరే మీరు న్యాయ సేవాధికార కమిటీకి, మండల న్యాయ సేవాధికార కమిటీకి మీరు అర్జీ పెట్టుకోవచ్చు. పక్కన చదువుకున్న వాళ్ళ చేత. ఇప్పుడు ఇక్కడ మేడం గారు ఉన్నారు, సార్ ఉన్నారు, గోవిందరెడ్డి గారు, తను అప్రోచ్ అవ్వచ్చు. నెక్స్ట్ బ్రహ్మారెడ్డి గారు ఉన్నారు, తను అప్రోచ్ అవ్వచ్చు. మీరు ఇక్కడ ఏంటి అని అంటే, మేమంటూ మా అడ్రస్ ఒకటి మీకు ఇచ్చేసి వెళ్తాము, అక్కడికైనా మీరు అప్రోచ్ అవ్వచ్చు. కాకపోతే ఒక అర్జీ రాసి మీ సమస్య ఏందని దానిలో రాసిస్తే దానికి పరిష్కారం అనేది మేము చూపెట్టగలుగుతాం. అది కూడా ఉచితంగా. డబ్బుగా న్యాయ సహాయం అందడం గొప్ప విషయమే కదా. ఇంకోటి ఏంటి అని అంటే, న్యాయ సహాయం అందడం గొప్ప విషయం కాదు, ఇంకో విషయం ఏం తెలుసా, కరెక్ట్గా అవసరమైన టైంలో అందడమే గొప్ప విషయం, అవునా కదా? మీకు సంవత్సరాలు సంవత్సరాల తరబడి కోర్టు కేసుల్లాగా తిరగాల్సిన అవసరం లేదు. మామూలుగా ఇదివరకు కోర్టుకు వెళ్తే ఎప్పుడు ఆ కేసు అవుతుందో అని ఒక ఒక డౌట్ ఉండేది, ఒక సందేహం. కానీ ఇప్పుడు అటువంటి అవకాశం లేదు. మీరు ఎటువంటి సమస్యతో మా ముందుకు వచ్చినా కూడా, మీకు గవర్నమెంట్ ఆఫీసులకి వెళ్తుంటారా? మీరు పనుల మీద వెళ్తుంటారా? మీరు ఎప్పుడైనా గవర్నమెంట్ ఆఫీసులకి వెళ్తుంటారమ్మా? వెళ్ళినప్పుడు అక్కడ పనిలో మీకు వెంటనే పనులు జరిగిపోతాయా? వెళ్ళంగానే చెప్పండి. వెళ్ళిపోయి వెంటనే మీకు ఒక బర్త్ సర్టిఫికేట్ కావాలా, అక్కడ పోయి నాకు బర్త్ సర్టిఫికేట్ కావాలి ఇవ్వండి అని అంటే వెంటనే ఇచ్చేస్తారా చెప్పండి? తిరగాల్సి వస్తుందా? ఒక ఒక పని మీద మీరు వెళ్తారు ఎక్కడికైనా గవర్నమెంట్ ఆఫీసుల్లో, అక్కడ మీకు పని జరగకుండా మీకు గాన ఎటువంటి జాప్యం జరిగినా మీరు అనుకున్న టైంలో ఒక పది రోజులు ఇరవై రోజులు ఉంటుంది. అలా కాకుండా ఇంకా ఎక్కువ టైం పడితే మమ్మల్ని మీరు సంప్రదిస్తే అర్జీ పెట్టుకొని ఆ గవర్నమెంట్ ఆఫీసర్లను కానీ మేము కబురు పెట్టి పిలిపించుకొని ఆ సమస్యకి పరిష్కారాన్ని మేము చూపెడతాం, సరేనా? ఇంకోటి ఏంటి అని అంటే మనకి ఇక్కడ పెన్షన్స్ గురించి చెప్పడం జరిగింది. ఇప్పుడు పెన్షన్స్ ఒక్కటే కాదు, ఇంకోటి ఏంటి అని అంటే మీకు స్కీములు ఉంటాయి, గవర్నమెంట్ స్కీములు. మీలో ప్రతి మహిళకి ఎటువంటి మీకు ఆధార్ కార్డు ఉంటే చాలు, పాన్ కార్డు ఉంటే చాలు, మీకు మూడు లక్షల లోను ప్రభుత్వమే ఇస్తారు, గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్. తెలుసా ఆ విషయం ఎవరికైనా? మళ్ళా తిరిగి కట్టమల్లా మీరు, అంటే షూరిటీ లేకుండా ఇస్తారు, తెలుసా? సో అటువంటి పథకాలు కూడా ఉన్నాయి. అటువంటి పిఎంఆర్వై లోన్స్ అంటారు. మేము మా పారాలీగల్ వాలంటీర్ల ద్వారా మీకు ఇంకోసారి సదస్సు పెట్టి నిర్వహించి పూర్తి తరహాలో మీకు ఏ విధంగా ఆ లోన్ అనేది శాంక్షన్ చేయబడుతుంది, దానిలో మీరు చేయాల్సిన పనులేంటి అనే విషయాన్ని మీద మీకు అవగాహన అనేది కల్పిస్తాం. అయితే ముఖ్యంగా నేను ఎక్కువ టైం, సమయం అనేది చాలా ఇంపార్టెంట్ మీకైనా నాకైనా. ఎందుకంటే నాకు మైక్ ఇచ్చి మాట్లాడమంటే గంటలు గంటలు మాట్లాడితే అది ఓపికగా వినాలంటే అది కష్టము. ఐదు నిమిషాల కన్నా ఏ మనిషి కూడా ఎక్కువసేపు వినలేరు. అది వాళ్ళకి ఉపయోగపడిని ఉపయోగపడకపోని తర్వాత విషయం. ఇక్కడ విషయం ఏంటి అని అంటే మీకు ఆడవాళ్ళకి మెయిన్గా ఏ ఇబ్బందులు ఏమేమి ఎదురవుతాయి అని అంటే ప్రతి ఒక్కరికి పెళ్ళైన తర్వాత సమస్యలు ఏర్పడి కొన్ని అనివార్య పరిస్థితుల్లో భర్త నుంచి భార్య వేరుగా బతకాల్సిన పరిస్థితి అనేది ఏర్పడుద్ది, అవునా కదా? అలాగే పిల్లలు ద్వారా కూడా తల్లిదండ్రులు కూడా వేరుగా బతకాల్సిన పరిస్థితి ఏర్పడుద్ది దూరంగా, అవునా కదా? అట్లాంటి సమయంలో పిల్లల్ని డబ్బులు అడిగితే వాళ్ళు ఏమంటారంటే, మాదే మాకు సరిపోతుంది, మిమ్మల్ని ఆడ చూసే మేము మేమే అదేదో అంటారు కదా, మేమే మా పని మేము చేసుకోలేకపోతున్నాం అన్నట్టు చెప్తారు, అవునా కదా? మీకు తెలుసుగా, చాలా వరకు మీకు తెలిసిన పరిస్థితుల్లో అట్లా జరుగుతుంటాయి కదా, చాలా వరకు పేపర్లు కూడా చదువుతుంటారుగా. అలాగా పిల్లలు. అలాగే పెళ్ళైన తర్వాత భర్త నుంచి భార్య విడిపోతే భర్త భరణం ఇస్తాడా? ఊరికినే ఇస్తాడా? నన్ను కాదా నువ్వు వెళ్ళిపోయావు, పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోయావు, నువ్వు అట్టే బతుకు, నీకు నాకు ఇంకా లేదు, నువ్వు ఎట్ట వస్తావు చూస్తా అంటాడు, అవునా కదా? మరి తప్పు మ్యాక్సిమం ఎవరిదే ఉంటది? అటు పక్కే ఉంటది, అవునా కదా? మరి అటు పక్కే ఉన్నప్పుడు మరి ఎటువంటి తప్పు చేయకుండా మీరు వచ్చేసి అమ్మగారింట్లోనో లేకపోతే మీ మీకు సంబంధించిన తల్లిదండ్రుల ఇంటిలోనో ఎక్కడో ఉంటారు. మరి అట్లాంటప్పుడు మీరు ఎవరిని అడుగుతారు? ఒక ఒక ఉమెన్, ఒక మహిళ అనుకుందాం, ఎవరిని అడుగుతారు ఆ మహిళ చెప్పండి?
పోనీ కష్టపడి సంపాదించుకున్నాము అని అంటే అలా సంపాదించుకోవడానికి ఈ రోజుల్లో అవకాశం ఉందంటున్నారా? ఉందా చెప్పండి? కష్టంగా. మరి అటువంటి వాళ్ళకి ఏం చేయాలి అని అంటే మీరు అర్జీ పెట్టుకుంటే చాలు. సార్ ఒక్క నిమిషం, జిల్లా జడ్జి గారు ద్వారా ఎటువంటి విచారణ లేకుండా కూడా. ఇంకా మీకు ఆస్తుల గురించి కొన్ని చెప్పాలనుకుంటున్నాను. మామూలుగా మీరు మామూలుగా మీకు అందరికీ పొలాలు ఎవరికైనా ఉంటాయిగా, ఆస్తులు, పొలాలు, ఇళ్ళు ఇవి ఉంటాయిగా. సో పొలాలు ఇల్లు ఉన్నప్పుడు ఆ పొలాలు ఇల్లు ఉన్న సమయంలో ఒకే ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటుంది, ఒక మగపిల్లోడు ఉంటారు. మరి వాళ్ళలో మగపిల్లోడికే ఇప్పుడు మీకు తెలియదు ఏం కాదు, మామూలుగా సమాజంలో ఎక్కువ మగపిల్లోడినే చదివిస్తారు, ఆడపిల్లని చదివిరు, అవునా కాదా? సో మొత్తం పెట్టుబడి అంతా మగపిల్ల మగపిల్లలు పెడతారు. మరి ఆడపిల్లకి సమాన హక్కు ఉందా లేదా చెప్పండి? పంతొమ్మిది వందల ఎనభై ఐదుకు ముందు మన చట్టం ప్రకారం ఒక రూల్ ఉండింది. పంతొమ్మిది వందల అరవై నాలుగు.